ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 19 నుండి 30వ వచనం వరకు సావధానంగా వినండి. నేను మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకునే నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ వద్దకు పంపటానికి ప్రభువైన యేసునందు నిరీక్షిస్తున్నాను. మీ క్షేమ విషయమై నిజముగా చింతించేవాడు అతని వంటివాడు ఎవడూ నా వద్ద లేడు. అందరూ తమ స్వంత కార్యాలనే చూచుకుంటున్నారు గాని యేసుక్రీస్తు కార్యాలను చూడరు. అతని యోగ్యత మీరెరుగుదురు. తండ్రికి కుమారుడు ఏలాగు సేవ చేస్తాడో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేశాడు. కాబట్టి నాకు ఏమి సంభవింపనై ఉన్నదో చూచిన వెంటనే అతణ్ణి పంపాలనుకుంటున్నాను. నేను శీఘ్రముగా వస్తానని ప్రభువును బట్టి నమ్ముతున్నాను. ప్రియ శ్రోతలు, వింటున్నారా? పౌలు మనసు ఎలాంటిదో తిమోతి మనసు కూడా అచ్చం అలాంటిదే. పౌలు ఫిలిప్పీ సంఘబిడ్డల క్షేమమును గూర్చి ఎక్కువ చింతిస్తున్నాడు. మీరు బాగుంటే నాకు ధైర్యం. మీ క్షేమ సమాచారాలు తెలుసుకొని రావాలని తిమోతిని మీ దగ్గరికి పంపాలనుకుంటున్నాను. త్వరలోనే పంపుదామని ఉంది. అదే ప్రభువునందు నా నిరీక్షణ, ఆశాభావం. తిమోతి పౌలు యొక్క ఆధ్యాత్మిక కుమారుడు. పౌలుకు తిమోతి యందు ఎంతో నమ్మకముంది. ఫిలిప్పీ సంఘస్థులను సందర్శించి వారెలా ఉన్నారో చూచి తిరిగి పౌలు దగ్గరికి వచ్చి వారి స్థితిగతులను గురించి చెబుతాడు. తన ఆధ్యాత్మిక తండ్రి అయిన పౌలులాగే తిమోతి ఫిలిప్పు సంఘము విషయమై ఎంతో చింతిస్తూ ఉంటాడు. తిమోతి లాంటి మనిషి మరెవరూ నా దగ్గర లేరు అంటూ తిమోతిని ప్రత్యేకంగా పౌలు ప్రశంసిస్తున్నాడు. పౌలు లాంటి మనసే తిమోతికి ఉంది. మరి పౌలుకు యేసు మనసుంది. అనగా తిమోతికి కూడా క్రీస్తు యేసుకు కలిగిన మనస్సే ఉంది. తిమోతి వినయ విధేయతలు అలాంటివి. పౌలు తిమోతి పరస్పర సంబంధం ఎంతో ప్రగాఢమైంది. వీరిద్దరినీ కలిపింది ఏ సంస్థ కాదు, వ్యవస్థ కాదు. క్రీస్తు యేసు మనస్సు వీరిద్దరి మనస్సులను కలిపింది. తిమోతి పౌలుకు ఎంతో విధేయుడు. ఆధ్యాత్మిక కుమారులు తమ తండ్రులకు వ్యతిరేక వైఖరితో విడిపోయిన వారున్నారు గాని తిమోతి అలాంటివాడు కాడు. తన ఆధ్యాత్మిక తండ్రికి ఎంతో విధేయుడు, విశ్వసనీయుడు. ఫిలిప్పీ విశ్వాసుల దగ్గరికి పౌలు తిమోతిని పంపాలని చూస్తున్నాడు. తిమోతి నమ్మకమైన రాయబారి, వార్తావహుడు. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు కలిగిన వారి మనసులు కలిసే ఉంటాయి. అందరూ కలిసికట్టుగా ఏకీభవించి పనిచేస్తారు. ఏకాత్మ ఏకమనస్సు గలవారే యేసు శిష్యులు.
వైవాహిక బంధం కూడా ఆధ్యాత్మికమే. కేవలం భౌతిక శారీరకమైన ఐక్యత అట్టే కాలం నిలవదు. భౌతికమైనది డబ్బుకు అమ్ముడుబోయే ప్రమాదమున్నది. భార్యాభర్తలకు క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు ఉంటే అది అసలైన ఐక్యత. ఆత్మ కలిగించే ఐక్యత, సమాధానమనే బంధం కాపాడుతుంది. తిమోతికి తన స్వంత కార్యాల కంటే యేసుక్రీస్తు పనులే ముఖ్యం. తనకు ఏమి సంభవించబోతున్నదో పౌలుకు తెలియదు. త్వరలో విడుదల అవుతాను అనే నిరీక్షణ పౌలుకుంది. అలాగే విడుదల పొంది కొన్ని రోజులు ఆయా ప్రాంతాలు సందర్శించాడు, ప్రయాణాలు చేశాడు. ఆ తరువాత నీరో చక్రవర్తి కాలంలో క్రైస్తవులకు ఘోర హింసలు కలిగాయి. అప్పుడు క్రైస్తవ నాయకుడైన పౌలును ప్రభుత్వం బంధించింది. ఆయనకు శిరచ్ఛేదం చేసి ప్రభుత్వం చంపింది. సరే, ఎపఫ్రొదితు యొక్క మనస్సును పరిశీలించండి. ఇతనికి కూడా క్రీస్తు యేసు మనస్సే ఉంది. పౌలు, తిమోతి, ఎపఫ్రొదితు ఈ ముగ్గురూ కలిసే ఉన్నారు. ముగ్గురు క్రీస్తునందు సహోదరులు, సహదాసులు. ప్రభువు సేవ నమ్మకంగా చేస్తున్నారు. ఎపఫ్రొదితు ఫిలిప్పి సంఘ కాపరి. ఎపఫ్రొదితును గురించి పౌలు ఏమంటున్నాడు? నా సహోదరుడు, అతడు నా జతపనివాడు, నా తోడి యోధుడు, నా దూత, నా అవసరంలో ఎంతో ఉపచారం చేసినవాడు. ఫిలిప్పి సంఘం పౌలు స్థాపించినదే. ఎపఫ్రొదితు పౌలుతో చక్కగా సహకరించాడు. పౌలును గురించి ఇతడేమీ మత్సరపడినవాడు కాడు. పౌలు ఎపఫ్రొదితును ఎంతో ప్రేమించాడు. అతనికి యేసు మనస్సు ఉంది. పౌలు ఎపఫ్రొదితును నమ్మాడు. నా సహోదరుడు, నాతో కలిసి కృషి చేసినవాడు, పోరాటంలో నాతో కూడా ఉన్నవాడు, నాకు వెన్నుపోటు పొడవడు, నా ప్రతికక్షులతో స్నేహం చేయడు. నేను ఎపఫ్రొదితు భుజం భుజం కలిపి యుద్ధంలో సహయోధులమై పోరాడుతున్నాము. విశ్వాసపక్షమున మేము యుద్ధంలో పోరాడే యోధులం. ఎపఫ్రొదితు మీ దూత. నేను నిస్సహాయుణ్ణి అయి ఉన్నప్పుడు నాకెంతో ఉపచారం చేశాడు. చెరసాల బంధకాలలో పౌలు ఉండగా ఎపఫ్రొదితు పౌలుకు ఎంతో సాయపడ్డాడు. అతనికి ఈ మధ్య ఆరోగ్యం బాగా లేదు. ఇప్పుడు బాగానే ఉన్నాడు. మిమ్మల్నందర్నీ చూడాలని తొందరపడుతున్నాడు. ఎపఫ్రొదితును మీ వద్దకు పంపుతున్నాను. ఎపఫ్రొదితు జబ్బుపడ్డాడని ఫిలిప్పి సంఘస్థులకు తెలిసింది. వారి కాపరి అస్వస్థతకు గురి అయ్యాడని వారికి తెలిసింది. ఇప్పుడు ఎపఫ్రొదితు తన సంఘ బిడ్డలను చూడాలని తహతహ చెందుతున్నాడు. తనను గురించి వారు చింతిస్తున్నారని విని వారిని చూడాలనే చింత ఎపఫ్రొదితుకు ఎక్కువైంది. కాపరికి సంఘానికి ఉన్న ప్రేమ సంబంధం ఎలాంటిదో చూడండి.
తమకు వాక్యాన్ని ప్రకటించే సంఘ బిడ్డలు తమ కాపరిని ఎంతో ప్రేమిస్తారు. కాపరికి తన ఆధ్యాత్మిక కుటుంబీకులందరి మీద వల్లమాలిన వాత్సల్యం. దేవుడు అలాంటి సంఘాన్ని దీవిస్తాడు, పెంచుతాడు, అభివృద్ధిపరుస్తాడు. బైబిలును బోధించే కాపరి సంఘానికి ఎంతో ఆశీర్వాదం. సంఘ బిడ్డలారా, మీ కాపరిని గురించి మీ వైఖరి ఎలా ఉంది? ఎపఫ్రొదితును ఆ సంఘం ఎంతో ప్రేమించింది. అతడు అంత నమ్మకంగా వాక్యం బోధించాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? ఫిలిప్పీలో పౌలు సేవ ఆరంభించినప్పుడే తిమోతి పౌలుతో ఉన్నాడు. 21వ వచనంలో పౌలన్నమాట నాడు నేడు సాధారణంగా సగటు మనిషికి వర్తిస్తుంది. అందరూ ఎవరి విషయాలు వారు చూసుకుంటున్నారు గాని క్రీస్తు యేసు విషయాలు ఎవరూ చూడడం లేదు. ఇది లోకం పరిస్థితి. నామకార్థ క్రైస్తవులు కూడా అంతే. ఈ విషయంలో తిమోతి అసాధారణమైన వ్యక్తి. తిమోతి తన యోగ్యతను నిరూపించుకున్నాడని మీకు తెలుసు. నేను తిమోతి తండ్రి కొడుకుల్లాగా ఉన్నాము, కలిసి సేవ చేశాము. నాకు సంభవించబోయేదేమిటో తెలిసిన తరువాత తిమోతిని మీ వద్దకు పంపుతాను. నేను కూడా త్వరలో చెరసాల నుండి మీ వద్దకు వస్తానని ప్రభువునందు ఆశాభావంతో ఉన్నాను. పౌలు ఇద్దరిని పేర్కొంటున్నాడు, తిమోతి, ఎపఫ్రొదితు. మొదట తిమోతిని గురించిన పూర్వాపరాలు మా శ్రోతలు తెలుసుకోవాలి. సువార్త ప్రయాణాలలో ఒకసారి పౌలుకు బర్నబాకు అభిప్రాయ భేదాలు వచ్చాయి. యోహాను మార్కు విషయంలో వివాదం తలెత్తింది. మార్కును తీసుకొని బర్నబా ఒక దిక్కుకు వెడితే పౌలు తిమోతి అనే యువకుణ్ణి వెంటబెట్టుకుని మరో దిక్కుకు వెళ్ళాడు. సీల కూడా పౌలుతో ఉన్నాడు. పౌలు వ్యక్తిత్వంలో ఉన్న ప్రత్యేకతకు యువకుడైన మార్కు బెదురుకున్నాడేమో. తిమోతికి ఆ అవకాశం దొరికింది. పౌలు తిమోతితో ఉదారంగా వ్యవహరించాడు. పౌలుకు తిమోతి ఆధ్యాత్మిక కుమారుడవడం అతని భాగ్యం. పౌలు లుస్త్రకు సువార్త యాత్ర చేసి ముగించాక తిమోతి క్రైస్తవుడయ్యాడు. తిమోతి తల్లి అవ్వగారు అతనికి చిన్నప్పటి నుండే పాత నిబంధన లేఖనాలు బాగా నేర్పారు. పౌలు రెండోసారి లుస్త్రకు వచ్చేటప్పటికే తిమోతి యేసు శిష్యుడైపోయాడు. పౌలుతో సీలతో కలిసి సువార్త యాత్రకు సిద్ధమయ్యాడు. సున్నతి సంస్కారానికి అంగీకరించాడు. తిమోతి గ్రీకు హీబ్రూ సంస్కృతుల కలయిక. తల్లి యూద విశ్వాసి, తండ్రి గ్రీకు జాతికి చెందినవాడు.
యూదులకు సున్నతి సంస్కారం ముఖ్యం. సున్నతి పొందిన యూదుడు అంటే వారి అభ్యంతరం తొలగిపోతుంది. పైగా తిమోతి సహజంగా పిరికివాడు, భయస్థుడు. గాని తిమోతిలో పౌలు గొప్ప నాయకత్వ లక్షణాలను పసికట్టాడు. అతనికి గొప్ప బాధ్యతలు అప్పగించాడు. కొరింథీకి తన ప్రతినిధిగా పంపాడు. అతని బలహీనతలను అతని దృష్టికి తెచ్చి సరిదిద్దుకోవడం నేర్పాడు. తిమోతిని తన వెంటబెట్టుకుని సుదీర్ఘమైన ప్రయాణాలు చేశాడు. తిమోతికి పౌలు 2 ఉత్తరాలు రాశాడు. ఇవి వ్యక్తిగత లేఖలు. పౌలు తన ఇహలోక యాత్రను ముగించబోతున్నాడు. అయినా చిట్ట చివరి ఘడియ వరకు విశేషాసక్తితో సేవ చేశాడు. తిమోతితో సేవ చేయించాడు. తిమోతి పౌలీయ మనస్తత్వాన్ని అలవర్చుకున్నాడు. తిమోతి పౌలుకు కుమారుడు, స్నేహితుడు, జతపనివాడు, సహదాసుడు, సహయాత్రికుడు. ఇద్దరూ కలిసి ఏడ్చారు, నవ్వారు, సమస్యలను పంచుకున్నారు. ఎఫెసీ సంఘానికి యువకాపరిగా తిమోతిని పౌలు నియమించాడు. తిమోతిని అడుగడుగునా ఎంతో జాగ్రత్తగా నడిపించాడు. తనకున్న యేసు మనస్సునే తన కుమారుడైన తిమోతికి అలవరిచాడు. తిమోతికి పౌలు రాసిన 2 పత్రికలు యువసేవకులకు నైతిక ఆధ్యాత్మిక వాచక పుస్తకాలు. పౌలు లాంటి నాయకులు తిమోతి లాంటి యువనాయకులను సిద్ధపరచాలి. తిమోతి పౌలుతో 2 సువార్త యాత్రల్లో ఉన్నాడు. ఎన్నో అనుభవాలు గడించాడు. తిమోతి తన స్వగ్రామంలో గౌరవనీయుడైన యేసు శిష్యుడు. పౌలుకు ప్రత్యేక ప్రతినిధిగా సంఘ కార్యక్రమాలకు హాజరయ్యాడు. పౌలు తనకు రాసిన 2 ఉత్తరాలు బైబిలులో భాగమైపోయాయి. పౌలు యొక్క ఆధ్యాత్మిక కుమారుడు గనుక తిమోతికి తెలిసినంతగా పౌలు విషయాలు మరెవ్వరికీ తెలియవు. తిమోతి సహజమైన పిరికితనం పౌలు సాహచర్యంలో త్రోసిరాజనగలిగాడు. యువకుడు గనక అదొక ధీమా అతనికుంది. దేవుని కృపాబలంతో తన బలహీనతను జయించగలిగాడు. కొరింథులో ఉన్న జటిలమైన సంఘ సమస్యలను పరిష్కరించలేకపోయాడు. గాని పౌలు అతణ్ణి ప్రోత్సహించాడు. నేను యువకుణ్ణి గనుక తెలియక తొందరపడి తప్పు చేశాను అని సాకులు చెప్పకూడదు. ఇది తిమోతికి పౌలు హితబోధ. యువకుడు తన బలహీనతలెన్ని ఉన్నా ప్రభువుకు అందుబాటులో ఉండాలి. అప్పుడు ప్రభువే బలహీనతలను సరిచేస్తాడు, తన బలాధిక్యాన్ని అనుగ్రహిస్తాడు. లుస్త్రవాడు పౌలు సాహచర్యమే తిమోతి శిక్షణ. తిమోతి తల్లి పేరు యునీకే, అవ్వగారు లోయి, తండ్రి గ్రీసు దేశస్థుడు. తిమోతి సమకాలీనులు పౌలు, సీల, లూకా, మార్కు, పేతురు, బర్నబా.
అందుకే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 20 నుండి 22వ వచనం వరకు పౌలు తిమోతిని ఎంతగానో ప్రశంసించాడు. మీ క్షేమం విషయమే తిమోతికి ఎక్కువ చింత. నాతో ఉన్న వారిలో అతడికి అతడే సాటి. అందరిలాగా తన విషయాలను తాను చూచుకునే రకం మనిషి కాదు తిమోతి. అతడు యేసుప్రభు పనికి అధిక ప్రాధాన్యమిస్తాడు. అతని యోగ్యత మీకు తెలియనిది కాదు. కుమారుడు తండ్రికి సేవ చేస్తాడు. అలాగే తిమోతి నాకు సువార్త సేవకు ఎంతో సహాయపడుతున్నాడు. ఇక పౌలు పేర్కొన్న రెండో మనిషి ఎపఫ్రొదితు. ఈ వ్యక్తిని పౌలు ఎంతో ప్రశంసించాడు. ఇతన్ని తిరిగి ఫిలిప్పీకి పంపుతాను అంటున్నాడు. ఎపఫ్రొదితుకు ఆ మధ్య చాలా జబ్బు చేసింది. అతడు రోగి అయి చావుకు సిద్ధమయ్యాడు. కాని దేవుడు అతణ్ణి కనికరించాడు. అతణ్ణి మాత్రమే కాదు, నాకు దుఃఖం మీద దుఃఖం కలగకుండా నన్ను కనికరించాడు. కాబట్టి మీరు అతణ్ణి చూచి మరల సంతోషించే నిమిత్తము, నాకున్న దుఃఖము తగ్గే నిమిత్తము అతణ్ణి మరీ శీఘ్రముగా పంపాను. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చడానికి అతడు తన ప్రాణాన్ని సైతము లక్ష్యపెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావుకు కూడా సిద్ధమయ్యాడు. గనుక పూర్ణానందముతో ప్రభువునందు అతణ్ణి చేర్చుకొని అట్టివారిని ఘనపరచండి. శ్రోతలు వింటున్నారా? ఎపఫ్రొదితును గురించి పౌలు ఎన్నో మంచి సంగతులు చెప్పాడు. ఎపఫ్రొదితు రోగి అయ్యాడు. అతడు దైవసేవకుడు. పౌలుకు కూడా శరీరంలో ముల్లు ఉంది. ఎపఫ్రొదితు చావుకు సిద్ధమయ్యాడు. అపొస్తలులకు స్వస్థత వరాలున్నాయి. మనకు అంతకు మించి కొత్త నిబంధన గ్రంథమంతా ఉంది. పౌలు సేవ ఆరంభించినప్పుడు మనకున్నట్లు ఆయన చేతిలో ఈ కొత్త నిబంధన గ్రంథం లేదు. మనకైతే దేవుని గ్రంథమే అధికారం. అలనాడు అపొస్తలులకు సూచక క్రియల వరము ఇందుకే దేవుడిచ్చాడు. వాక్యమే సర్వశరీరమునకు ఆరోగ్యం. పౌలు సేవ ముగింపునకు వచ్చింది. పౌలు శరీరంలోని ముళ్ళును కూడా దేవుడు తీసివేయనన్నాడు. దానిని భరించడానికి నేనిచ్చే కృప నీకు చాలు అన్నాడు దేవుడు. తిమోతికి కడుపు నొప్పి తరచుగా వస్తుంది. అక్కడి నీళ్లు మంచివి కావు. అప్పుడప్పుడు ఔషధంలాగా కొంచెము ద్రాక్షరసం పుచ్చుకో అన్నాడు పౌలు. 2 తిమోతి 4వ అధ్యాయం 20వ వచనంలో పౌలన్నాడు, త్రోపిము రోగి అయినందున అతణ్ణి మిలేతులో విడిచి వచ్చాను. రోగిని ప్రభువే స్వస్థపరుస్తాడు, అది ఆయన ఇష్టం.
పౌలు దగ్గర ఒక గొప్ప వైద్యుడున్నాడు. అతని పేరు లూకా. ఇలాంటి క్రైస్తవ డాక్టర్లను బట్టి దేవునికి మనమెంతో కృతజ్ఞులం. ఎపఫ్రొదితు రోగి అయి చావుకు సిద్ధమైనప్పుడు దేవుడతణ్ణి కనికరించాడు. నేనే అతణ్ణి స్వస్థపరిచాను అని పౌలు అనలేదు. ఎపఫ్రొదితు స్వస్థత ప్రభువు కనికరమును బట్టి కలిగింది. పౌలు ప్రార్థించాడు, దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. ఎపఫ్రొదితుకు స్వస్థత కలిగింది. ప్రభువుకే మహిమ. యేసు ప్రభువుకు నీకు మరో మానవ మధ్యవర్తి అక్కర్లేదు. యేసే మన పరమ వైద్యుడు. శ్రోతలు బాగా జ్ఞాపకముంచుకోండి. పౌలు క్రీస్తు యేసుకు కలిగిన మనస్సును గురించి మాట్లాడాడు. క్రైస్తవ వైద్యులు యేసు అనే పరమవైద్యుని క్రింద పనిచేసే నర్సులు. ప్రభువు స్వస్థపరిచే వరకు ప్రథమ చికిత్స చేస్తారు, అంతే. నీవు రోగివైతే నీ వైద్యుడు యేసుక్రీస్తే. మహిమ పరమవైద్యునికే. ప్రభువు కనికరించాడు. ఎపఫ్రొదితుకు స్వస్థత చేకూరింది. యేసు యొక్క వ్యక్తిత్వంలో, ఆయన స్పర్శలో, ఆయన చూపులో, ఆయన వాక్యంలో స్వస్థత ఉంది. పౌలు ఎపఫ్రొదితును తిరిగి ఫిలిప్పీకి పంపుతున్నాడు. ఇప్పుడు మీరు సంతోషించండి, నాకు కూడా నా దుఃఖంలో ఉపశమనం. ఫిలిప్పీ సంఘంలో మీరంతా ఎపఫ్రొదితును గురించి కంగారు పడుతున్నారా? ఇప్పుడు సంతోషించండి. ఎపఫ్రొదితు తిరిగి మీ దగ్గరికి ఆరోగ్యంగా వచ్చేస్తున్నాడు. ఫిలిప్పీ సంఘస్థులారా, ఎపఫ్రొదితును సగౌరవంగా స్వీకరించండి, స్వాగతం పలకండి. అతడంటే మీకెంత ప్రేమో నాకు తెలుసు అంటున్నాడు పౌలు. వాక్యమును నమ్మకంగా బోధించే దైవసేవకులను సంఘం సన్మానించాలి. వారు రెట్టింపు సన్మానానికి పాత్రులు. అతనికి బోధించే వరముంటే బోధకుణ్ణి, అతని వరాన్ని కూడా గౌరవించండి. మన లక్ష్యం దేవుని వాక్యం. దేవుని వాక్యమే మన సమస్యలన్నిటికీ జవాబు. వాక్యం మనకు క్రీస్తును, ఆయన మనస్సును బయలుపరుస్తుంది. ఎపఫ్రొదితు యేసుక్రీస్తు పని చేస్తున్నాడు. ఎపఫ్రొదితుకు క్రీస్తు యేసుకు కలిగిన మనస్సుండాలి. లేకపోతే అతడా పని చెయ్యలేడు. ఆ రోజుల్లో రోమా సామ్రాజ్యం న్యాయానికి, చట్టానికి పెట్టింది పేరు. అలాంటి రోమా సామ్రాజ్యంలో పౌలు దేవుని రాజ్య సువార్త ప్రకటించాడు. యేసు రాజ్యం పరలోక రాజ్యం. యేసు రోమీయ శిలువపై చనిపోయి తిరిగి లేచి ఆరోహణమయ్యాడు. చెరసాలలో ఉన్న ఈ పౌలుకు, సంకెళ్లలో ఉన్న ఈ పౌలుకు క్రీస్తు యేసు మనస్సుంది.
పౌలుతో తిమోతి ఉన్నాడు. అతనికి పౌలు మనస్సుంది, క్రీస్తు మనస్సుంది. అలాగే ఎపఫ్రొదితుకు క్రీస్తు మనస్సుంది. ప్రియశ్రోత, మరి నీకో? యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనస్సు నీవు కలిగి ఉన్నావా? అయితే ఈ పాఠంలోని ప్రతి మాట నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సత్కృప, తండ్రి అయిన దేవుని పరమప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.